అతిథులుగా వచ్చేసినటువంటి మిత్రులకి, ఓబీసీ నేషనల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నమస్కారాలు. తెలంగాణలో 2023 డిసెంబర్ 7న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 2 సంవత్సరాలు కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ సెంట్రిక్గానే నడిచింది. ఎవ్రీ డే బీసీల చర్చతోనే ఈ 2 సంవత్సరాలు నడిచాం. దీనిలో ముఖ్యమైనటువంటి భాగం కుల సర్వే. 1937, 38లో అనుకుంటాను, బ్రిటిష్ వారు 31లో బ్రిటిష్ వారు చేసినటువంటి కుల సర్వే తర్వాత స్వాతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా కుల సర్వే చేసిన ఘనత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానిది. అందులోనూ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రెడ్డి అయి ఉండి కూడా రేవంత్ రెడ్డి గారు కుల సర్వేకి ఆదేశించడం అనేది ఒక హిస్టారిక్ డెసిషన్. ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలే. బీహార్లో చేశారు, టేబుల్ చేయలేకపోయినారు. కర్ణాటకలో చేశారు, ఒత్తిళ్ల వల్ల ఆగిపోయింది. కానీ తెలంగాణలో బీహార్లో బీసీ ముఖ్యమంత్రి నుండి చేయలేకపోయినాడు, కర్ణాటకలో బీసీ ముఖ్యమంత్రి కూడా టేబుల్ చేయలేకపోయినాం. కానీ తెలంగాణలో రాహుల్ గాంధీ యొక్క ఆకాంక్షని, ఆశ నెరవేరుస్తూ రేవంత్ రెడ్డి గారు కుల సర్వే చేశారు. కుల సర్వే వల్ల మనకు వచ్చిన లాభం ఏంటంటే, ఇదివరకు అందరం కూడా మేమింత మేమింత అని చెప్పుకునేవాళ్ళం. గౌడ్లం ఇంత అని చెప్పుకునే వాళ్ళము, పద్మశాలి ఇంత అని చెప్పుకునే వాళ్ళము, ముదిరాజు ఇంత అని చెప్పుకునే వాళ్ళము. ఆ పర్సంటేజ్ చూస్తే 200% దాటుతూ ఉండే. కానీ అఫీషియల్ డాక్యుమెంట్ లేదు మనకి. ఇవాళ ఎస్, మేము ఈ రాష్ట్రంలో బీసీలము 56.3% ఉన్నామని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వగలిగింది. ఇలా ఎక్కడైనా సరే టెంపరీగా మనం 42% రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డిలో డిక్లరేషన్ నేనే ప్రవేశపెట్టాను. చిత్తశుద్ధితో ప్రయత్నం చేశాం. ఆనాడు రాజకీయ రిజర్వేషన్ అన్నాం, కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి మేము చెప్తే అది ఒప్పుకొని విద్యా ఉద్యోగ పరంగా కూడా ఒక బిల్ తీసుకొచ్చినాడు వారు. 2 చట్టాలని అసెంబ్లీ తీసుకొచ్చినాం. అసెంబ్లీ చట్టాలు తీసుకొచ్చినప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత ఎదురుతుందని బీఆర్ఎస్ బీజేపీ కూడా సహకారం చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ చట్టం పాస్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. 2 చట్టాలు కూడా గవర్నర్ తొక్కి పెట్టుకున్నాడు, ముందుకు పోనివ్వట్లే. కారణం కేంద్రం నుండి బీజేపీ ప్రభుత్వం ఒత్తిడి. ఇక్కడ బీసీలకు రిజర్వేషన్ ఇస్తే రాహుల్ గాంధీ గారు దేశంలో చాంపన్ అయిపోతారు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం స్థిరంగా ఉండిపోతుంది అని ఒక కుటిల యత్నంతో ఆపారు. ఆపారు కదా అని మనం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎలక్షన్ పోదాం అనుకున్నాం. ఆర్డినెన్స్ కూడా గవర్నర్ తొక్కిపెట్టినాడు. 3 బిల్లులు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. సరే, టెంపరీగా తొక్కిపెట్టగలుగుతారు. ఎన్ని ఎవరెన్ని చెప్పినా 2028 కానీ 29లో కానీ జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో అధికారంలోకి వస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ గారు ఎజెండా కాబట్టి మొట్టమొదటి అంశంగానే మొదటి పార్లమెంట్లోనే మనం 42% రిజర్వేషన్ బీసీలకు చట్టబద్ధ తెచ్చుకుంటాం పార్లమెంట్లో, పార్లమెంట్ సాక్షిగా. సరే, అది దేరే లేకిన అందేరనయ్యే డెఫినెట్గా తీసుకురాగలుగుతాం. నేను మళ్ళీ చెప్తాం, 2 సంవత్సరాలు కూడా బీసీ సెంట్రిక్గా ప్రభుత్వం నడిచింది. చాలా అవకాశాలు బీసీలకు ఇచ్చాం. ఎమ్మెల్సీలు వస్తే బీసీ అయినటువంటి విజయశాంతికి ఇచ్చాం. సిపిఐకి ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ ఫేజ్లో ఇస్తామన్నారు. నేను సిపిఐలతో మాట్లాడాను, మీరు బీసీకి ఇస్తానంటే నేను ఈ ఫేస్లోనే పెట్టిస్తానని. వాళ్ళు ఒప్పుకున్నారు, బీసీకే ఇస్తామని. యాదవ్కి ఇచ్చినారు. ఇదే ఫేస్లో పెట్టి ఎమ్మెల్సీ సిపిఐ కూడా బీసీకి ఇప్పించగలిగినాం. అదృష్టం కొద్దీ మనం 2 బీసీలు కాబట్టి బీఆర్ఎస్ కూడా 7కి బీసీకి ఇచ్చింది. మనం ఇంకొక లెక్క డీసీసీ అధ్యక్షుడిగా 8 ఏళ్ళు పనిచేసి 25 ఏళ్ళు పార్టీని వదలకుండా పనిచేసినటువంటి శంకర్ నాయక్ని నేను మీనాక్షి గారు పిక్ చేశాను. ఎమ్మెల్సీ ఎంత చక్కగా చేశామంటే కష్టపడి పనిచేసినట్టు ఒక డీసీ అధ్యక్షుడు ఇవ్వాలని శంకర్ నాయక్ అసలు కళ్ళు కూడా ఊహించుకోలే. శంకర్ నాయక్ ఎమ్మెల్సీ తన కళ్ళు కూడా కనలే, చైర్మన్ వస్తే చాలనుకున్నాడు. అలాంటి శంకర్ నాయక్ ఎమ్మెల్సీ చేశాం, అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీ చేశాం. సో బీసీలకు ఇవ్వాల్సినటువంటి కోట డెఫినెట్గా ఇస్తా ఉన్నాం. పీసీసీ కార్మిక కూపు చేశాం, మునుపు ఎప్పుడు రాలే. 50% ఉపాధ్యక్షుల్లో ప్రధాన కార్యదర్శుల్లో బీసీలకు ఇచ్చాం. దాంతోపాటు ఇంకొక 20-22% ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చాం. టోటల్ కమిటీలో ఉపాధ్యక్షులు 68% ఇచ్చాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి. జనరల్ సెక్రటరీలో 70% ఇచ్చాం. అన్నిటికీ మించి ఇంపార్టెంట్ ప్లేస్ ఉన్న డీసీసీలో ఎవరు ఊహించలే అన్ని బీసీలు వస్తాయని. కొద్ది ఇబ్బంది కూడా ఉంది, రేవంత్ రెడ్డి గారు కూడా ఇబ్బంది అయింది. ఎక్కడ అనుకున్నాం అక్కడ ఇవ్వలేకపోయినాం. అక్కడ కూడా 17 జిల్లాలు, 35లో 17 జిల్లాలు బీసీలకు ఇవ్వగలిగినాం. ఇది ఎప్పుడు గనలే. హనుమంతరావు గారు పీసీ అధ్యక్షున్నప్పుడు ఆనాడు 25 జిల్లాలు ఇస్తే 8, 9 ఇవ్వగలిగినాడు, 10 ఇవ్వగలిగినాడు. కానీ ఇప్పుడు 17 జిల్లాలు మనం బీసీలకు ఇచ్చి ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పగలిగినాం. చాలా పోస్టులు పెండింగ్ ఉన్నాయి, అన్ని కారణాలు చెప్పాలి, రకరకాల కారణాలు పెండింగ్ అవుతూ ఉన్నాయి. ఈ సంక్రాంతికి డైరెక్టర్లన్నీ డిక్లేర్ కావాలి, అనుకోకుండా మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చాయి, మళ్ళీ తగులు అవుతాయని డైరెక్టర్లన్నీ ఆపెట్టినాం. శ్రీకాంత్ కూడా లిస్ట్ ఇచ్చినాడు, లిస్ట్ కూడా పరిగణలో ఉంది, కానీ ఇవ్వలేకపోయినాం, ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. శ్రీకాంత్ అడిగినట్టుగా మనం ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ డెఫినెట్గా 42% రిజర్వేషన్ రాకపోవడం కారణంగా మన రిజర్వేషన్ 21.8% పడిపోయింది. కానీ మున్సిపాలిటీలో మన అదృష్టం ఏంటంటే ఏజెన్సీ ప్రాంతాల యొక్క రిజర్వేషన్, ట్రైబల్ యొక్క రిజర్వేషన్ అంతా కూడా సిటీలో తక్కువ ఉంటారు కాబట్టి ఆ రిజర్వేషన్ కూడా బీసీలు డైవర్ట్ చేశాం. తద్వారా మళ్ళీ 33-34% ఇలా బీసీలకి మున్సిపాలిటీలో రిజర్వేషన్ వస్తూ ఉంది. ఎవరు ఆపినా 34% మంది బీసీలు గెలుస్తారు. ఎవరు గెలవాలి? ఎలిజిబుల్ బీసీలు గెలవాలి. మీరు నిజంగా ప్రజల్లో పట్టుండి మీరు నంబర్ 1లో లేకుండా కనీసం నంబర్ 2 స్థానంలో ఉంటే సీట్లు ఇవ్వగలుగుతాం. గెలుపు కూడా ఇంపార్టెంట్. ఒక్కొక్క మున్సిపాలిటీ ఇంపార్టెంట్ మనకి. నేను బీసీ కాబట్టి, నేను పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు స్థానికంగా బలం లేకున్నా సీటు కావాలి అంటే అది కుదరదు. మన పరిస్థితి ఏంటంటే మీకు అవకాశాలు ఇవ్వాలి, అట్ the same time ఆ సీటు వృధాగా పోకూడదు, గెలవాలి, ఆ సీటు గెలవాలి. గెలుస్తేనే మనకు గౌరవం. ప్రభుత్వంలో ఉన్నాం, ఇయ్యని కార్యక్రమం అంటూ లేదు. ఆనాడు మహిళలకు ఉచిత బస్సు మొదలుకొని రైతు భరోసా, రైతు రుణమాఫీ, బీఆర్ఎస్ నాయకులు 10 ఏళ్లలో ఇచ్చిన రుణమాఫీ 16-17 వేల కోట్లు దాటలే. మనం వచ్చిన 11 మాసాల్లో 23,000 కోట్ల రుణమాఫీ చేయగలిగినాం రైతులకి. సన్నబియ్య కార్యక్రమం అనేది చరిత్రాత్మక కార్యక్రమం, ఏ రాష్ట్రంలో లేదు. నేను బీహార్ రాష్ట్రం ఎన్నికలు పోయాం, అక్కడ వచ్చే సంక్షేమం ఏంటంటే 10 కిలోలు ఇంటికి 10 కిలోలు దొడ్డు బియ్యం మాత్రమే. మనకి ఎంత సంక్షేమం వస్తూ ఉంది. రేషన్ కార్డులు ఇచ్చాం, పేదవాడి జీవితం అంతా రేషన్ కార్డు చుట్టూ తిరుగుతుంది. అడిగిన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చినాం. అడగండి మీరు గ్రామాల్లోకి వెళ్ళి. ఈ 200 యూనిట్లు కరెంటు బయటకు చెప్పట్లే కానీ ప్రతి గ్రామంలో ఒక ఏసీలు వాడేవారు తప్ప ప్రతి గ్రామంలో 70% ఇళ్ళకి ఉచితంగా కరెంటు వస్తూ ఉంది. 150 యూనిట్లే కాడుతూ ఉంది, ఇంకా 50 యూనిట్లు మిగిలిపోతూ ఉంది. ఇలాంటి బహత్తరమైన కార్యక్రమాలు ఇచ్చాం కాబట్టి సర్పంచ్ ఎన్నికలో మనం 70% ఇచ్చాం. ఒక 10-15% పోయాం. ఎందుకు పోయాం? మనవాళ్ళు మనవాళ్ళు పోటీ ఎక్కువైపోయాం. కానీ వాళ్ళు అట్లా పరిస్థితి కాకుండా స్క్రీనింగ్ కమిటీస్ చేస్తూ ఉన్నాం. ఒక మంత్రి నేతృత్వంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అక్కడ ఉన్నటువంటి చైర్మన్స్, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కలుపుకొని స్క్రీనింగ్ కమిటీ వేస్తూ ఉన్నాం. కమిటీ ఫైనల్ చేస్తుంది. గెలిచే అవకాశం ఉండాలి. గెలిచే అవకాశం ఉన్న చోట ప్రతి చోట మీకు సీట్లు ఇచ్చే అవకాశం ప్రయత్నం చేస్తాం. అందరి పార్టీది, ఎవరొక్కరి పార్టీ కాదు. ఇవాళ అధికారంలోకి వచ్చామంటే బీసీ డిపార్ట్మెంట్ కార్యకర్తలు పనిచేశారు, జైల్లోకి పోయారు, కేసులు పెట్టించుకున్నారు, నానా హింసలకు గురైనారు, ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యారు, ఎస్సీ డిపార్ట్మెంట్ అయ్యారు, యూత్ కాంగ్రెస్ అయింది, ఎన్ఎస్యూ అయింది, మహిళా కాంగ్రెస్ అయ్యారు. ఇవన్నీ ఏం కాబట్టి ఇలా మనం అధికారం రాగలిగాం. మీ అందరి కష్టం, కాయ కష్టం వల్ల ఈ అధికారంలోకి వచ్చింది. ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, నేను ఎమ్మెల్సీ అయినా, ఇదంతా కూడా మీ వల్ల, మీ చలవ వల్లే, మీరంతా కష్టపడ్డారు కాబట్టి మనం రాగలిగినాం. ఇవాళ అలాంటి అవకాశాలు ఏదొచ్చినా మీకు డెఫినెట్గా చూస్తాం. శ్రీకాంత్ చైర్మన్ అయ్యాడు, వద్దన్నాడు, భవిష్యత్తులో ఇంకా అవకాశాలు వస్తాయని చెప్పడం జరిగింది. చైర్మన్ తీసుకున్నాడు, పార్టీ కమిట్మెంట్తో ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో మీరైతే కోరుకుంటారో శ్రీకాంత్ అది అవుతాడు, డెఫినెట్గా అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో వీలైనన్ని ఎక్కువ ఎమ్మెల్యే స్థానాలు వచ్చే ఎన్నికలో బీసీలకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు చేయగలుగుతాం? ఎమ్మెల్యే స్థాయికి మీరు కూడా ఎదగాలి, ప్రజల్లో ఉండాలి. రేపు ఎమ్మెల్యే ఫలానా గజ్వేలో ఫలానా సిద్దిపేట ఎమ్మెల్యే క్యాండిడేట్ గురించి అడిగినప్పుడు అరే ఈయన వన్లో లేకున్నా రెండో స్థానంలో అయితే ఉండాలి కనీసం, కాన్ బట్ కనీసం లేక మూడో స్థానంలో ఉండాలి. 2, 3 లేదు 4, 5 స్థానంలో నాకు సీట్ ఇవ్వండి ఇవ్వలేదు. గెలవడం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. ప్రభుత్వం మళ్ళీ రావాలి, వస్తుంది. ఇక తెలంగాణలో రెండో మారు మూడో మారు ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది. కారణం ఏంటి? బీఆర్ఎస్ పని అయిపోయింది. ఇక్కడ చూస్తూ ఉన్నారు, అన్నా చెల్లెలు ఆస్తుల కోసం రోడ్డు మీద పడి పీకులాడుకుంటా ఉన్నారు. ఆస్తుల తగాదా. ఆవిడగా చెప్తున్నారు కౌన్సిల్లో, కాంగ్రెస్ నాయకులు అంటారు నా ఆస్తి తగాదా ఆత్మాభిమాన పోరాటం రోడ్డు పెట్టుకుంది. ఆస్తులు కాకుంటే ఇంకేం తగాదా? ప్రజల సొమ్ము దోచుకొని ఆ దోచుకున్న సొమ్ము పంచుకోవడానికి అన్నా చెల్లెలు ఒక దిక్కు, బాబా మరదలు ఒక దిక్కు, చిన్నాయన కొడుకు ఒక దిక్కు, చేసిన దోపిడి ఇంత అంత కాదు. వేల కోట్లు ప్రజా సంపద దోశారు, ప్రభుత్వ భూములు అమ్మేశారు. ఇన్ అండ్ హైదరాబాద్, హైదరాబాద్ లోపల బయట కొన్ని వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయింది. కోట్లాది రూపాయలు విలువ చేసే భూములు ప్రైవేట్ పరం అయిపోయినాయి. ఆ దోచుకున్న ఆస్తుల తగాదా వల్ల ఇలా బీఆర్ఎస్ పార్టీ రోడ్డు మీద పడ్డది. మొన్న మన చిన్న చిన్న తగాదా వల్ల ఆ 10% 15% గెలిచారు, లేకుంటే గ్రౌండ్ అయిపోయారు. అసెంబ్లీలో అవుట్ అయ్యారు, పార్లమెంట్లో సున్నా రిజల్ట్స్ వచ్చాయి. ఇంకేం మిగిలింది వాళ్ళకు? డబ్బులున్నాయి కాబట్టి సోషల్ మీడియాలో ఏదో చేసుకుని పబ్బం గడుపుకున్నారు తప్ప ప్రజల్లో లేరు. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. ఇంకా చాలయ్యా కేసీఆర్ ఇంతవరకు గౌరవం కేసీఆర్ నుండి ఆయన ఫామ్ హౌస్ పరిమితం అయిపోయాడు, అసెంబ్లీకి రావట్లే, ప్రజలతో మధ్యన ఉండట్లేదు. కేటీఆర్ కేసీఆర్ ఎప్పుడు ఎవరు వెనుపోటు పట్టుకుంటారో తెలియదు. ఆల్రెడీ శల్యమ్మ బయటపడిపోయింది. మిగిలింది ఏముండడా? ప్రజలు కూడా ఎందుకు ఓటేస్తారు? దోచుకున్న కుటుంబానికి మళ్ళీ ప్రజలు ఓటేసే అవకాశం లేదు. ఫోన్ ట్యాపింగ్లు ఎలిగినారు, మా అందరు ఫోన్లు ట్యాప్ చేశారు. సరే మాది చేస్తే చేసారు, రాజకీయం ఉన్నాం కాబట్టి మా మూమెంట్ తెలుసుకోవాలనుకున్నారు. రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేశారు, నా ట్యాప్ చేశారు. పాపం సినిమా యాక్టర్స్లు ఆడవాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జీవితాలు కూడా తొంగి చూసి ఎవరు ఎవరితో మాట్లాడుతారో తెలుసుకొని వాళ్ళు లొంగ తీసుకునే ప్రయత్నం చేశారు. పారిశ్రామికవేత్తలు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆఖరికి వాళ్ళ పార్టీలో ఎమ్మెల్యేలు కూడా ఎవరి మీద అనుమానం వస్తే వాని ఫోన్ కూడా ట్యాపులు చేశారు. టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఫోన్ ట్యాపింగ్ అత్యంత పెద్ద నేరం. ఇలా నేరం నుంచి తప్పించుకునేందుకు రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నేరం చేసిన వాడికి శిక్ష తప్పదు, అది వాళ్ళకైనా వర్తిస్తుంది, మనకైనా వర్తిస్తుంది. ప్రజా సొమ్ము తిన్నోడు ప్రజాకోట నిలబడాల్సిందే. ఆ దశలో వాళ్ళు ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ ఆరాధించే పరిస్థితి లేదు. బీజేపీ పార్టీ, బీజేపీ మీద మిత్రులను మీకు చెప్తే మనం అఫెన్సివ్ ఉండాలి. బీజేపీ వాడు దేవుడు అనగానే మనం ఆడే దేవుడు కదా అంటున్నాం. కాదు, దేవుడు అందరికీ సమానమే.
శ్రీరామచంద్రుని వాడుకున్న సొత్తు, వాడుకునే హక్కు వాడుకోడిచ్చాడు. బీజేపీ పార్టీకి ఏమైనా ఈశ్వరుడు రాసిచ్చిందా, అమ్మవారు రాసిందా శ్రీరామచంద్రుని వాడుకొని మీరు ఓట్లు ఆడుకోమని? శ్రీరామచంద్రుడు 5000 6000 సంవత్సరాల క్రితం నాయకుడు, మనకు దశ దిశ చూపినటువంటి మహా భగవంతుడు. వారిని పార్టీ సభ్యత్వం ఉందా బీజేపీలో? ఎందుకు వాడుకుంటారు మీరు? ఎన్నికలు వస్తే చాలు హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. ఇలా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు, చదువుకున్న ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే హిందూ ముస్లిం హిందూ ముస్లిం ఎన్ని రోజులు కొట్లాడతాము, అసలు మా పిల్లల గురించి మా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకుడు లేకుండా పోయింది కదా అనేది. బీజేపీ రోజు హిందూ ముస్లిం శ్రీరామ్ జయ శ్రీరామ్ అది తప్ప ఇంకేం మాట లేదు. మనం పూజ చేసుకోమా, ఆయన బొట్టు పెట్టుకున్నాడు, నేను బొట్టు పెట్టుకున్నా. రోజు పూజ చేసుకుంది బయటకు రాము, రోజు దేవుని ఆరాధిస్తాం, దేవుడు పూజ చేస్తే బయటకు రాము. కానీ ఎప్పుడు దేవుళ్ళ పేరు మీద ఓట్లు అడగలే. సిగ్గు లజ్జ లేకుండా బయటకు వచ్చి ఆంజనేయ స్వామిని, శ్రీరాముని, ఈశ్వరుని తీసుకొచ్చి రోడ్డుకి ఈడుస్తున్నారు, ఎదిరించారు. అరే దేవుడు మీకు కాదరా నాయన, మాకు కూడా దేవుడే. దేవుళ్ళ మీద ఓట్లు అడిగే సంస్కృతికి స్వస్తి పలకాల, లేదు అంటే సమాజం నాశనం అవుతుంది. రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంది, పిల్లల ఉద్యోగాల పరిస్థితి ఏంది, ఈ రాష్ట్రం అభివృద్ధి పరిస్థితి ఏంది, ఒక్కసారి ఆలోచిస్తున్నారా? 12 ఏళ్ళ అవకాశం ఇచ్చిన మోడీకి ఏం ఎలగబెట్టిండో వచ్చి ఓట్లు అడగడు. ఇప్పుడు కూడా దేవుడి పేరు మీదనే ఓట్లు అడుగుతారు. అంటే వాళ్ళు చేసింది ఏం లేదు, గరీబోడు చేసింది లేదు, మధ్యతరగతి కూడా చేసింది లేదు. వాళ్ళతో లాభపడదు ఎవరు అంటే అదాని అంబానీలు. సంపన్నుని ఇంకా సంపన్ను చేసే కార్యక్రమం తప్ప బీదవాన్ని ఆదుకునేటువంటి ఆలోచన లేదు బీజేపీకి. అలాంటప్పుడు ఈ రాష్ట్రంలో అత్యధిక బీద ప్రజలు శాతం ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బీజేపీకి ఎందుకు ఓటేస్తారు? వేయాల్సిన అగత్యం ఏమున్నది? ఎస్సీలు వేయరు, ఎస్టీలు వేయరు, బీసీలు వేయరు, ఆదివాసులు వేయరు, ముస్లింలు వేయరు. ఇక్కడికి బీజేపీ వస్తుంది ఈ రాష్ట్రంలో. అందుకే నేను గట్టిగా చెప్తున్నా, రెండవ మారు మూడవ మారు కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. మనము జాగ్రత్తగా చేయాలి. ప్రజలు మన నుంచి ఏం కోరుకున్నారో మన మధ్య మనం పిక్లాట్లు లేకుండా మనము ప్రజల ఆకాంక్షలు వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తే తప్పకుండా మళ్ళీ అధికారంలోకి వస్తాం. బీసీలకి పెద్దపీట వేసుకునే అవకాశం వస్తూ ఉంది, దాన్ని జాగ్రత్తగా చేసుకోవాలి, తొందరపడకూడదు. ఏం తొందర లేదు మనకి. చాలామంది అంటారు బీసీ ముఖ్యమంత్రి వస్తారు, వచ్చేటప్పుడు వస్తాడు, డెఫినెట్గా రాష్ట్రంలో అవ్వాల్సిన టైంలో అవుతాడు, తొందరపడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో చక్కటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. బీసీ కాన్సెప్ట్ వారికి కూడా ఉంది. రాహుల్ గాంధీ గారు ఒక ఆకాంక్షని పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. బీసీ కాన్సెప్ట్ ఉంది. బట్టి ఒకవైపు దళితుడు, ఇంత మంచి కాంబినేషన్ ఏ ఇతర పార్టీలో ఉంది? ఒక అగ్రవర్ణం ముఖ్యమంత్రి అయితే, ఒక బీసీ పీసీసీ ప్రెసిడెంట్ అయితే, ఒక దళితుడు డిప్యూటీ సీఎం అయితే, ఇంకొక దళితుడు స్పీకర్ అయితే, ఇలాంటి అవకాశం వేరే పార్టీలో ఉందా? బీజేపీలో కనీసం బీసీ ఎంతమంది బీసీ లేరు బీజేపీలో? ఈటల రాజేందర్ తీసిపోయిండా, బండి సంజయ్ తీసిపోయిండా, ఇంతమంది బీసీలు ఉండగా మళ్ళీ అగ్రవర్ణాలు ఎందుకు పెట్టారు? ఆ పార్టీ మూల సిద్ధాంతమే అగ్రవర్ణాల కోసం పనిచేసే పార్టీ. మన పార్టీ లా కాదు. మన పార్టీ మూల సిద్ధాంతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళ యొక్క అభివృద్ధి కోసమే పనిచేసే పార్టీగా ఆవిర్భవించింది మన పార్టీ. కాబట్టి తప్పకుండా కష్టపడి పనిచేయండి, ప్రజల్లో ఉండండి. నేను చాలా చెప్తా ఉన్నాను, నిజామాబాద్ ఎన్ని కూడా చెప్పాను, మీరు ప్రజల్లో ఉంటే మీ ఇంటికి బీఫామ్ వస్తుంది. గెలుపు అనేది చాలా అవసరం, మనకు అవకాశం రావాలి, గెలుపు కూడా ఇంపార్టెంటే. ఇక్కడ అవకాశం రాకుండా ఇంకొక చోట వస్తుంది, డెఫినెట్గా వస్తుంది అవకాశం అనేది. డెఫినెట్గా భగవంతుడు ఒక అవకాశం పక్కన పెడితే ఇంకొక అవకాశం తీసుకొస్తాడు, డెఫినెట్గా వస్తుంది. నేను కూడా నిజామాబాద్ ఎమ్మెల్యే కోసం లాస్ట్ వరకు ప్రయత్నం చేశాను, పోటీ చేయాలి, ఈయననే విన్నాను నన్ను. రాహుల్ గాంధీ చెప్పారు, don't worry will take care అని. అంతకన్నా పెద్ద పదవి ఇచ్చారు. ఓపిక ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక రోజు అవకాశం వస్తుంది. ఆ దశగా ప్రయత్నం చేయాలి. ఇలా ముఖ్యంగా మన్రేగా, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మన్రేగా. గాంధీ మహాత్ముని యావత్ ప్రపంచం ఆదరిస్తుంది, గౌరవిస్తుంది. కానీ బీజేపీ వారికి గౌరవం లేదు. వాళ్ళు గాడ్సేని అభిమానిస్తారు, గాంధీ మహాత్ముని చెబితే గాడ్సేని అభిమానిస్తారు. అందుకే గాంధీ మహాత్ముడు పేరున్నటువంటి Mahatma Gandhi national rural employment guarantee scheme నుంచి వారి పేరు తొలగించేసారు. దాంట్లో దేవుడి పేరు వచ్చేటట్టుగా జీరామ్జీ అని పెట్టారు. అరే, గాంధీ మహాత్ముడు రామునే పూజించాడు, హే రామ్ అనేవాడు, ఆయన తొలగించారు. ప్రపంచం గౌరవించే నాయకుని తొలగించారు. ఎందుకు కారణం? కోపం మహాత్మా గాంధీ మీద కాదు, గాంధీ పేరు పలికినప్పుడల్లా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గుర్తొస్తున్నారు. వాడి బాధ అది. నువ్వెంత బాధపడ్డా ఈ గాంధీ కుటుంబాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే త్యాగాల కుటుంబం, గాంధీ కుటుంబం త్యాగాల కుటుంబం. నెహ్రూ 12 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. ఈయన మనం ఒక్కరోజుకి ఏదైనా కేసులో జైలుకు పోతే మన పిల్లలు తల్లిదండ్రులు తల్లడిల్తారు బెయిల్ కోసం. తిరగరాని అడ్వకేట్ అంతా చుట్టూ తిరుగుతారు, అంత తపన పడతాం. అలాంటి నెహ్రూ 12 ఏళ్ళు దేశం కోసం జైల్లో ఉన్నాడు. అవసరం లేకుండే. నెహ్రూ పుట్టుకతో ఆగర్భ శ్రీమంతుడు, ఆనాడే వేల కోట్ల ఆస్తిపరుడు, కోట్లు దేశ స్వాతంత్ర ఉద్యమంలో పోశాడు. ఒక దూరదృష్టి ఉన్న నాయకుడు. అలాంటి నాయకుడిని మరిపించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎందుకంటే నెహ్రూ మరిపిస్తే కాంగ్రెస్ పార్టీ మరుగున పడుతుందని. ఎవ్వరి తరం కాదు. దేశ ప్రజల గుండెల్లో గాంధీ కుటుంబం ఎప్పటికీ స్థిరస్థాయిగా ఉంటుంది. మన్రేగా కార్యక్రమం ఎవరి కార్యక్రమం, ఎవరి కోసం పెట్టారు? ఇది అనంతపూర్ పర్యటనలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు ఇళ్ళన్నీ గ్రామాల తాళాలు కనబడితే ఏంది అన్ని ఇళ్ళ తాళాలను జనం ఎక్కడ పోయినా అడిగితే కూలీలు వలస పోయారు, కూలీలు ఇక్కడ దొరక్క అని. అప్పుడు ఆలోచన వచ్చింది సోనియా గాంధీ గారు. తక్షణమే మన్మోహన్ సింగ్తో మాట్లాడి ఎవ్వరు విదేశాలకు కానీ పక్క రాష్ట్రం పోవడానికి లేదు, ఉన్న కానే మనం ఉపాధి కలగజేద్దాం, కనీసం 200 రోజులు గ్యారంటీ స్కీమ్. ఇది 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 ఓవర్ భిక్ష కాదు, ఇది గ్యారంటీ హక్కు.
ఒక మహిళను, ఒక బీసీఓ, ఒక ఎస్సీఓ, ఎస్టీఓ వాడికి పని దొరకకుంటే వాడు కోర్టును ఆశ్రయించగలిగితే 15 రోజులు పని ఇవ్వాలి. ఇది హక్కు చట్టం ఇది. అలాంటి హక్కును తీసేసి ఇలా దే భిక్షాన్ని నేను అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చినాడు. రాష్ట్రాల మీద వాటా పెడతా ఉన్నాడు. మన రాష్ట్రం మీద కేసీఆర్ దివాళా తీసిపోయినాడు. 7 లక్షల కోట్ల అప్పు ఉంది. మన్రేగాకి 40% నిధులు లేవని అడిగితే తెస్తాం. అంటే ఈ స్కీమును నీరు గార్చాలి, బీదవాడు బతకకూడదు. మన్రేగలు ఎవరు లాభపడుతున్నారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే. వాళ్ళే కదా కూలీ నాలుగు పోయేది. అగ్రవర్ణాలు పోతారా? మన కూలీలు కూడా మనకి పెద్ద అవకాశాలు ఇవ్వట్లే, సంపదన సంపాదించిన అవకాశాలు రావట్లే, కాంట్రాక్ట్ రావట్లే. కనీసం పని చేసుకొని బతుకుతామంటే కూడా అవి కూడా తొలగించే ప్రయత్నం మోడీ చేస్తూ ఉన్నాడు. ఇలాంటివన్నీ ఎలా క్షమిస్తాం మనం? అందుకే దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి. ప్రతి గ్రామంలో 26 నాడు 170% సర్పంచ్ గెలిచిన అన్ని గ్రామాల్లో కూడా తీర్మానాలు చేస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా. నిన్నటి నుంచి గ్రామ సభలు మొదలైనవి. ప్రతి జిల్లాలో గ్రామ సభలు చేస్తూ ఉన్నాం. ఈ స్కీమ్ని వెనక్కి తీసుకునే వరకు మనం ఊరుకునేది లేదు. రైతు చట్టాలు తీసుకోలేదు, వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. ప్రజల ఆక్రోశం వచ్చినప్పుడు మన్రేగా కూడా వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పటి వరకు కూడా మనం ప్రయత్నం చేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా చేస్తూ, మున్సిపాలిటీలో ప్రజలతో సంబంధాలు ప్రతి వ్యక్తికి అవకాశం వస్తుంది. తొందరపడే అవసరం లేదు. డెఫినెట్గా మీకు అవకాశాలు కలుగజేసే ప్రయత్నం చేస్తాం. శ్రీకాంత్ లిస్ట్ ఇవ్వండి, నేను కూడా జిల్లా కమిటీలో పంపిస్తాను. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి మార్చిలో డైరెక్టర్ పోస్టులు భర్తీ చేసే ఆల్రెడీ లిస్ట్ ఇచ్చినాడు. ఆ లిస్ట్ ప్రకారం డైరెక్టర్ పోస్టులు వస్తాయి. సొసైటీలో అవకాశం సొసైటీలో ఇస్తాం, టెంపుల్ కమిటీలో ఇస్తా ఉన్నాం. నిర్దిష్టంగా పెట్టుకున్నాం సీఎం గారు నేను. ఏ కమిటీ చేసినా దాంట్లో బీసీల సంస్థానాలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆర్టీఐ కమిషన్ లాస్ట్ టైం ఇద్దరు బీసీలు ఇస్తే ఇద్దరు రిజెక్ట్ అయిపోయారు. ఇద్దరు బీసీల పేర్లు ఇస్తే ఇద్దరు క్రిమినల్ కేసు, ఇద్దరు బీసీలు రిజెక్ట్ అయ్యారు. నేను ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో చెప్పా సీఎం గారు 2 పెండింగ్ ఉన్నాయని, లేదు పేర్లు ఇవ్వండి అన్న ఇచ్చేద్దామన్నారు. ఇద్దరు బీసీలు ఆర్టీఐ కమిషన్లు వస్తారు. చాలా చోట్ల బీసీలు ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇస్తాం. 2 రాజ్యసభ సీట్లు వస్తే ఒకటి అనిల్ యాదవ్కి ఇచ్చినాం, ఒకటి రేణుకా చౌదరికి ఇస్తే ఒకటి అనిల్ యాదవ్కి ఇచ్చుకున్నాం, బీసీకి ఇచ్చాం. కొత్త పిల్లడు 35-40 ఏళ్ళ పిల్లడికి రాజ్యసభ సీట్ ఇచ్చినాం. జూబ్లీహిల్స్ ఎన్నిక వచ్చింది. నవీన్ యాదవ్ కన్నా 10 రేట్లు డబ్బులు వచ్చారు, పేర్లు వద్దు, మా దగ్గర వచ్చారు. ఇంత పెడతాం అంత పెడతాం, ఇది బీసీ సీట్ అని చెప్పారు. సీఎం గారు అన్నారు నన్ను, ఎవరిని అనుకుని అంటున్నావు అని. ఎవరికి ఇచ్చిన బీసీకి ఇద్దాం సార్, మైనార్టీ సీట్ ఇది, అజరుద్దీన్ సీటు, అజరుద్దీన్ మనం కెమెరా తీసుకుంటే ఇది బీసీకే పోవాలా, బీసీకే ఇద్దామని. అప్పుడు ఆ నవీన్ యాదవ్కి అవకాశం వచ్చింది. ఒక బీసీని నవీన్ యాదవ్ క్యాండిడేట్ ఇచ్చారు, కానీ గెలిపించుకుంది ఎవరు? మనమందరం కలిసి గెలిపించుకున్నాం. అన్ని రకాలుగా క్షేత్రస్థాయిలో ఉండి మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేట్ చైర్మన్లు, ప్రతి కార్యకర్త అన్ని రకాలుగా ఆదుకొని నవీన్ యాదవ్ గెలిపించుకున్నాం. నేను ఒక 100 సంఘాల నాయకులతో మాట్లాడి ఉంటా. బీసీలకు అవకాశం ఇచ్చే వంతు మాది, గెలిపించుకొని బీసీల తడాకా చూపించే వంతు మీది. ఇక్కడ జార విడుచుకుంటే ఇంకొకసారి బీసీలకు అవకాశం ఇవ్వాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి అని మాట చెప్పడం జరిగింది. కానీ ఏకమయ్యారు. జూబ్లీహిల్స్లో బీసీ సంఘాలంతా ఏకమై ఓట్లేశారు కాబట్టి నవీన్ యాదవ్ సునాయాసం గెలిచారు. భర్త చనిపోతే సింపతి పనిచేస్తుంది, కానీ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమం చూసి బీసీలు ఏకమై నవీన్ యాదవ్ గెలిపించుకున్నారు. మీరు చూస్తూ ఉండండి, ఈ రెండేళ్లుగా మనం ఎక్కడెక్కడ ఏ అవకాశం వచ్చినా బీసీలకు ఇస్తూ పోతా ఉన్నాం. భవిష్యత్తులో వేదికపై ఉన్న వాళ్ళకి, మీ ముందున్న వాళ్ళకి అందరూ కూడా అవకాశాలు వస్తాయి. బీసీలకి సముచిత స్థానం ఇచ్చే ప్రక్రియలో మా పోరాటం వెనక్కి పోదు, డెఫినెట్గా అది ఉంటుంది. అదృష్టానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సోషల్ జస్టిస్ మీద పరిపూర్ణ అవగాహన ఉంది. ఆయన అంటుంటాడు అప్పుడప్పుడు, ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాల్సిన రోజులు వచ్చినాయన్న, తప్పదు, ఇవ్వక తప్పదు అనే మాట. సో ఎవరి వాటా వాళ్ళకు వచ్చే ప్రయత్నం, అవకాశాలు వస్తూ ఉన్నాయి. కష్టపడి పనిచేయండి, కష్టం లేకుండా ఎవరికి అవకాశాలు రావు. నేను 11 గంటలకు ఇంటికి వెళ్ళాను, 3 మీటింగ్లు చేసుకున్నా, ఇంకా 2 మీటింగ్లు పోవాలి నేను. అవకాశం వచ్చినప్పుడు మన ఇంట్లో కూర్చుంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ రావు. అవకాశం వచ్చినప్పుడు పనిచేయాలి. పని చేద్దామంటే అవకాశం ఉండదు చాలామందికి. చాలామందికి పని చేద్దామంటే అవకాశం ఉండదు. అవకాశం వచ్చినప్పుడు పని చేయకుండా అది మూర్ఖత్వం అవుతుంది. వచ్చిన ప్రతి చిన్న ప్లాట్ఫామ్ని మనం ఉపయోగించుకోవాలి, పని చేయాలి పార్టీ కోసం. పనిచేస్తే డెఫినెట్గా పార్టీ ఏదో ఒకటి గుర్తిస్తుంది. డెఫినెట్గా వచ్చే రోజులు మనవి, వచ్చే రాజ్యం మనది. అది మైండ్లో పెట్టుకొని పనిచేయాల్సింది విజ్ఞప్తి చేస్తూ, लेकर साहू जी को और आप तेलुगु समझते नहीं, लेकिन मैं ये बोलना चाह रहा कि आने वाले दिन अपने हैं। तेलंगाना में, देश में जब तक राहुल जी अपने साथ है तो बीसी का मूवमेंट चलेगा। सिर्फ राहुल गांधी की डिजायर को यहाँ रेवंत रेड्डी सरकार ने खास सर्वे करके देश के इतिहास में पहली बार after British only Congress government in Telangana had fulfilled the desire of BCs by going for the caste survey. It's an historic decision. Caste survey first time happened in independent India. Though Bihar and Karnataka have made the survey but could not table. But we have tabled in the assembly, it's been passed. It's a law now. So historic decision has been taken in Telangana. Revanth Reddy, though his caste comes in forward, but he is also fighting for the OBC, SC, STs. This is our commitment, Congress commitment to Telangana. We are going forward and very hopeful of getting back to power again and again. There's a bright chance in Telangana. వారిద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఉండండి ఒక నిమిషం.
Thank you అన్న. అందరికీ లంచ్ కార్యక్రమం ఉంది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।